తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ నీ ఇంటిని చక్కపరుచుకున్నావా అనే అంశం కనుక లేఖనంలో ఒక భాగాన్ని చదువుకుని, సో ఆ భాగంలో ఉన్న పరిస్థితి ఏంటో వివరించుకొని ముందుకెళ్ళటానికైతే మనం ప్రయత్నించేద్దామండి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఒకటి రెండు వచనాలు నేను చదువుతున్నానండి. మొదటి వచనం చదువుతున్నానండి. ఆ దినములో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు కనుక నీవు నీ ఇల్లు చక్క పెట్టుకునమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, యూదాను పరిపాలిస్తున్న రాజు హిజ్కియా. హిజ్కియా అనగా యెహోవా నా బలము అని అర్థము. ఈ పరిపాలిస్తున్న రాజు దగ్గరికి ఒక పిడుగులాంటి వార్త వచ్చింది. అప్పటికి రాజు భయంకరమైనటువంటి రోగంతో ఉన్నాడు. ఆ రోగంతో ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చిన వార్త ఏంటి? నువ్వు చనిపోతావు కనుక ఒక బోనస్ పాయింట్ లాగా నీటిని చక్కపరుచుకో అనే మాట కూడా చెప్పబడింది. సో ఈ మాట వినగానే ప్రియమైన దేవుని పిల్లలారా, సో హిజ్కియా గారు ఏం చేశారు? ఈ మాట విని ఈ మాటను వివరణలోకి వెళ్ళేదానికంటే ముందుకు ఒకసారి యొక్క ఆయన పరిపాలన ఒక్కొక్కసారి వెళ్ళి రావటానికి మనము ఎంతైనా మంచిది. ఈ హిజ్కియా అహాజు కుమారుడు, ఆయనకు దుష్టరాజు. ఆ రాజు గర్భన పుట్టినటువంటి వాడే ఈ హిజ్కియా. ఈ హిజ్కియా తండ్రి దేవుని మందిరాన్ని మూసేడు. ఏమండి, దేవుని మందిరం అంతా ఖరాబ్ అయిపోయింది. ఆ దేవుని మందిరాన్ని మూసేసినటువంటి తండ్రి మూసినటువంటి మందిరాన్ని తెరి ద్వారాలు తెరిచి, తలుపులు తెరిచి శుభ్రపరిచి దాన్ని బాగు చేయించి మరలా యాజకులైనటువంటి వారు లేవీలైన యాజకులను ఏర్పాటు చేసి చక్కగా పస్కా పండుగను ఆచరించి పూర్వకాలపు వైభవాన్ని ఈ హిజ్కియా గారు ఆ యొక్క ఆయన పరిపాలనలో ఇశ్రాయేల్ జనాంగానికి మరి తెచ్చినట్లుగా, అలా అటువంటి అవకాశాలు దేవుని చిత్తాన్ని బట్టి జరిగించినట్లుగా మనం ఆయన గురించి మనం చూస్తుంటాం. మంచి రాజు, యథార్థవంతుడు అనే ఆయన గురించి చక్కటి పేరుంది. పితరులు పరిపాలించిన తీరులో యథార్థవంతుడుగా రాజ్యాన్ని పరిపాలించాడు. ఎన్నో ఆటంకాలు వచ్చినా ప్రార్థన పూర్వకంగానే దేవుని దగ్గర విచారణ చేసి జయం పొందాడు. దేవుని ఆశ్రయిస్తున్నాడుగా చక్కటి విజయాన్ని చేకూరుస్తూ చక్కగా వర్ధిల్లిన స్థితి ఈ హిజ్కియా రాజు గారి పరిస్థితి బాగుంది.
అయినా అయినా అతని జీవితంలో ఒక మరణకరమైన రోగం కలిగిందట. మరణకరమైన రోగం, అది పుండు అనని ఏడవచనం చూస్తాం. ఈ పుండు అంటే ఒకవేళ అది క్యాన్సర్ పుండు అనుకోండి. ఆ పుండు ఆ పుండు ప్రియ దేవుని బిడ్డలారా, అది క్యాన్సర్ రోగం అనుకుంటే ఆ క్యాన్సరే నీ జీవితం క్యాన్సిల్ అన్నట్టుగా వార్త రాని వచ్చేసింది. అసలైన బిక్కిబిక్కిమంటూ ఉండొచ్చు బహుశా కలిగిన బలహీనతను బట్టి. ఆ వార్త వచ్చి చెప్పేటప్పటికి నీ ఇంటిని చక్కపరచు అని అనగానే ఈ హిజ్కియా గారు తన ఇంటికి వెళ్ళిపోయి ఆ యొక్క బెడ్రూమ్ ఎలా ఉంది, లేదా తోట ఎలా ఉంది, కిచెన్ ఎలా ఉంది, ఆ ఇంట్లో పిల్లలు ఎలా ఉండారు, ఆస్తుపాస్తులు ఎలా ఉన్నాయి, ఇవేటికి విలువనిచ్చి ఇచ్చినట్లుగా అవి సర్దుకుంటాకి వెళ్ళినట్లుగా లేఖనంలో కనబడట్లేదు. సో ఆ ఇల్లు కాకపోతే మరి ఏ ఇల్లు చక్కబెట్టుకుంటానికి ఏ ఏ ఇల్లు చక్కబెట్టుకున్నాడు అని గ్రహించాలి అని అంటే కింద భాగాన్ని చదివితే మనకు అర్థమవుతుందండి. ఏం చేశాడు తెలుసా? మాట వినగానే నువ్వు చచ్చి, మన భాషలో నువ్వు చచ్చిపోతావు, ఇక నువ్వు మరణమైపోతావు అనే వార్త డైరెక్ట్గా వచ్చేసి చెప్పేసాడండి యెషయా గారు. సో అప్పుడు ఏం చేశాడంటే రెండవ వచనం రెండవ అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థవంతుడై సత్యంతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించెను. అంటే నేను ప్రార్థన చేశాడట. ఏమండి, తన స్థితిని చెప్తున్నాడు. నేను ఎలాంటి వాడనో, ఎంతగా యథార్థతతో నేను పని జరిగించానో మీకు తెలుసు కదా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని కన్నీరు విడుచుచూ ప్రార్థన చేశాడట. వెంటనే ఈ కన్నీరును చూసిన దేవుడు, ఈ యొక్క ప్రార్థన వినినటువంటి దేవుడు యెషయా ఈ మాట చెప్పి తన ఇంటి నుండి బయటికి వెళ్ళక క్రితమే వెంటనే యెషయా గారికి వార్త వెళ్ళిపోయింది. అంటే వెంటనే ప్రార్థన, హిజ్కియా చేసిన ప్రార్థన వెంటనే దేవుని దగ్గరికి చేరింది. దేవుని దగ్గర నుండి సమాధానం వచ్చింది, రెస్పాన్స్ వచ్చింది. ఆ చెప్పిన యెషయా గారికి ఇంట్లో బయట వెళ్ళగుతున్న అంత వెనక్కి వచ్చి, ఆ దేవుని మాట వెనక్కి వచ్చి ఆయనకి ఆ అంజూరపు ముద్ద తీసుకుని వచ్చి తన పుండు మీద కట్టితే ఆ పుండు ఏమైపోయింది? స్వస్థపరచబడినట్లుగా మనకు కనబడుతుంది. సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంక ఇంకొక మాట నేను వివరంలోకి వెళ్ళటానికి ఏమంటే ఆయన అంటున్నాడు, ఐదవ వచనం చదువుకున్నట్లు దిగు భాగంలో, యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నువ్వు కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నీకు బాగు చేసేదను, మూడో దినమున యెహోవా మందిరంకి ఎక్కిపోవుదువు అని అన్నాడండి. అంత మాత్రమే కాదు, నువ్వు తర్వాత అష్షూరీయులు వస్తున్నారు కదా, వాళ్ళ మీదకు వాళ్ళు కూడా నేనేం చేయరు, మూడో దినాన్న మందిరానికి వెళ్ళిపోతామని వార్త విన్నాడు. అన్నట్టుగా యెషయా గారు ఆ యొక్క ఏం చేశాడండి, అంజూరపు ముద్ద తెచ్చి పుండు మీద కట్టాడు. మొత్తం మీద ఆయనకు మూడో దినాన మందిరానికి వెళ్ళే అవకాశాన్ని దేవుడు కలుగు చేశాడు. దీన్ని బట్టి ప్రియ దేవుని పిల్లరా, మీరు నేను మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు యెషయా గారు కట్టుకున్నది ఏ ఇల్లు, ఏ ఇల్లు కట్టుకోమని దేవుడు తనకి మరి తెలియపరిచాడు. అంతకుముందు రాజులైనటువంటి వారు కానీ నీ ఇంటిని, నీ పరిస్థితి ఎలా ఉంది కనుక నువ్వు దిద్దుకో, కట్టుకో అని చెప్పినట్టు దాఖలాలు లేవు. తన తర్వాత కూడా ఇటువంటి ఇంటిమేషన్ ఇచ్చినట్టుగా మనకు కనబడదు. కానీ హిజ్కియాకైతే ఒక స్పెషల్ మరి అవకాశం దేవుడు ఇచ్చాడండి. ఎందుకంటే ఆయన మంచి రాజు, ఇశ్రాయేలు పరిపాలించిన మంచి రాజుగా మనకు కనబడుతున్నాడు. ఆ మంచి రాజులైన సరే ఏమొచ్చింది? మరణకరమైన రోగం వచ్చింది. అలాగే ఉంది, రోగం అనే ఉంది అక్కడ. ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వెంత భక్తుడు అయినా, నువ్వెంత భక్తి భావంతో ఎంత ఉన్నా, అంటే దాని అర్థం శరీరానికి రోగం అనేది తప్పదు. అది ఏ రూపానైనా రావచ్చు. సో దానికి కూడా వెంటనే మనిషి ఆ వచ్చిన బలహీనతను బట్టి ఈ హిజ్కియా ద్వారా నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, వచ్చినటువంటి రోగమును బట్టి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాం, ఏదో అయిపోతాం కాదు, కానీ వెంటనే ప్రథమ స్థానముగా ఆ బలహీనతను బట్టి ఆ మాట వినగానే, చచ్చిపోతామని మాట వినగానే ఏం చేశాడు తెలుసా? దేవుని దగ్గర, దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఆ గోడ తట్టు ముఖము తిప్పుకొని దేవునికి ప్రార్థన చేశాడండి. అదండి, ఎప్పుడైనా మనకు కలుగుతున్న కష్ట నష్టాలు, కలతలు, కలవరాలను బట్టి, ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే, మన జీవితంలో ఎదురవుతున్న ఆ పరిస్థితిని బట్టి ఒక్కసారిగా వెంటనే అన్ని పరిస్థితుల కంటే మిన్నైనది మన బాధను విని మనకి ప్రార్థిస్తే వింటాను, నీకు జవాబిస్తాను, నీకున్న పరిస్థితులు అన్నిటి కూడా చక్కపరుస్తాను అనేటి వాగ్దానం మనకు ఉన్నది కదండి దేవుని బిడ్డలుగా. ఆ వెంటనే వాగ్దానం జ్ఞాపకం వచ్చి ఆ పరిస్థితులు వెంటనే చెప్పుకునేటువంటి అవకాశం, ఈ విధంగా చెప్పుకోని చక్కటి మార్గం ఇదిగో ప్రవక్త మరి రాజు అయినటువంటి హిజ్కియా గారి ద్వారా మనం గమనిస్తున్నాం. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఇంకొక మాటగా మనం ఆలోచించేస్తే, ఏ ఇల్లు చక్కపరుచుకున్నాడు ఈ వ్యక్తి అంటే, మరి ఇల్లులు ఎన్ని ఉంటాయి అంటే మనం కట్టుకున్న భౌతికమైన ఇల్లు ఉంటుంది, ఏమండి ఆధ్యాత్మిక మనం కట్టుకున్న ఇల్లు ఉంటుంది, ఏమండి శారీరక సంబంధమైనటువంటి మన జీవితాన్ని కూడా కట్టుకునే పరిస్థితులు కూడా మనకు కనపడతాయి, లేక పరసంబంధమైనటువంటి ఆ పరలోకం కూడా మనకు కనపడుతుంది. ఇవన్నిటి కంటే మనం ఆలోచించవలసింది ఏంటంటే, హెబ్రీ పత్రికలో మీరు గమనించినట్లయితే ఓ చక్కటి మాట మనకు కనపడుతుంది. మూడవ అధ్యాయము, హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయంలో ఓ చక్కటి మాట మనకు కనపడుతుందండి. ఏమంటే, ఏ మాట అంటే అది, మనమే ఆయన ఇల్లట. ఏమండి, మనం ఎవరమే? ఆయన ఇల్లు. మరి ఆయన ఇల్లు అన్నప్పుడు మరి ఏ ఇంటిని చక్కపరచాలి? ఆయన ఇంటినా మన ఇంటినా అనే మాట ఇక్కడ ఒకసారి చిన్న క్లారిఫికేషన్ తీసుకుంటే ఏ ఇంటిని చక్కపరచాలో మనకు అర్థమవుతుంది కనుక, ఇప్పుడు ఆ ఇంటిని నేను చక్కపరచుకున్నానా లేదా, లేదా ఆ ఇల్లు ఎలా బూజు పట్టేస్తుందా, సరే ఇప్పటికైనా దులిపి క్లీన్ చేసుకుని ఆయన చిత్తమైతే ఏమండి చక్కపరుచుకునే అవకాశాన్ని అడుగుతాను అన్నట్టుగా కూడా మనం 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 ఎంకరేజ్ చేసుకుంటే ఈ మాటను పలుకోవచ్చు కదండి, ఆలోచించవచ్చు కదండి. అందుకే మాట చదువుకుంటున్నాం. చూడండి, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఐదవ వచనం నేను చదువుతున్నానండి. ముందుగా పొందబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహము తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. మనమే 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 ఆయన ఇల్లు. నీ ఇంటి చక్కపరుచుకోమంటున్నాడంటే ఇప్పుడు మనమే ఆయన ఇల్లు, మనము దేవుని ఇల్లు. ఇప్పుడు నీ ఇంటిని చక్కపరుచుకోమంటున్నాడంటే ఆయన ఇంటినే, ఆయన ఉండే స్థలమే, ఆయన ఉండేటువంటి హృదయమే. ఆ హృదయాన్ని ఇప్పుడు ఏం చేయాలి? చక్కపరచాలి. నేను ఉండాలి, నేను ఉండాలి, నేను ఉండాలి అంటే నీ హృదయము మరి ఏదైనా కల్మషంతో ఉందనుకోండి, నేను ఉండను కదా, నేను పరిశుద్ధుణ్ణి. ఏమండి, అది పరిశుద్ధంగా ఉండాలి. కనుక హిజ్కియా, ఇప్పుడు మొత్తం మీద నీకు రోగము పరిస్థితి ఉన్నది కనుక ఆ పరిస్థితి నీకేదో భయంకరమైనటువంటి పరిస్థితి, ఏదో దుష్ట సంబంధమైన ఆలోచన ఏదో ఉంది నీలో. ఒకవేళ ఆ సందర్భం బట్టి ఎదరికెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది. సో ఆ బలహీనతను బట్టి ఉన్నది ఉన్నదేమో ఒక్కసారి చెక్ చేసుకో, చెక్ చేసుకో అని చెప్తున్నాడండి. ఆలోచించుకో అని చెప్పాడు. అంటే ఆయన ఉండాలి, పరిశుద్ధుడైనటువంటి ఉండాలి అంటే మనం ఉన్నటువంటి ఆయన ఉండేటువంటి ఇల్లు మనకిచ్చాడు కనుక, మనలో ఉన్నది కనుక మనము దాన్ని చక్కపరిస్తే ఆ పరిశుద్ధుడైనటువంటి ఆ పరిశుద్ధాత్మకు స్థానమై ఉంటుంది, పరిశుద్ధుడు దేవుని స్థానమై ఉంటుంది కనుక అదే మన ఇంటిని చక్కపరచుకోవటం, అదే దేవుడు మన ఇంటిలో నివసించటము, తద్వారా అన్ని రకాల మేలుకరమైన భవిష్యత్తు మనం కలిగి ఉండటము అనే సంగతిని కొద్దిగా మననం చేసుకుంటూ ఆలోచిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఇప్పుడు ఏలాగే చక్కబెట్టుకున్నాడు ఈయన, వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోలే, తన పిల్లలు అది ముందే చెప్పుకుని అక్కడికి వెళ్ళా, వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఆయన నివసించేటటువంటిది కదా ఇది, కనుక ఆ ఇంట్లో ఆయన ఉండాలి కదా, ఉండాడా లేడని చూసుకుంటే అప్పుడు యథార్థతకి ఏం చేసిన ప్రార్థన చెప్పగానే ఆ చేయగా విన్నాడు. మొత్తం మీద లాస్ట్లో చెప్తున్నమాట, ఆయనకి ఏమి యొక్క వినగానే జరిగింది ఏంటో, ఆ స్వస్థ వచ్చిన తర్వాత తదుపరి ఏం జరిగిందో ఆ మాట చెప్పటానికి ఇప్పుడు హిజ్కియా గారు మరి సిద్ధపరిచిన చక్కపరుచుకున్న ఇల్లు ఏంటో మనకు అర్థమైంది కదా. ఆయన యొక్క జీవితమే, ఆ జీవితం నీళ్ళు కట్టుకున్నాడు. సో బైబిల్లో ఇలాగే చెప్ప పెట్టకపోయినా ఒక ఆయన తను కట్టుకున్నాడు, చక్కపరుచుకున్నాడండి ఇల్లు. ఆ చప్ప చక్కపరుచుకున్నటువంటి ఈ వ్యక్తి ఏం చేశాడంటే, తను ఒక ప్రవచనమో లేకపోతే ఒక మాట చెప్పాడు, ఒక ఆలోచన చెప్పాడు. చెప్పినప్పుడు అది నెరవేరలేదు, అది జరగలేదు. ఇక ఎందుకు నా బ్రతుకు, ఇక నేను బ్రతకటం వేస్టు అని అనుకొని చక్క చక్క తన గాడిద మీద తన ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి తన ఇల్లంతా కూడా చక్క పెట్టేసుకుని చెట్టుకి ఉరి వేసుకుని చచ్చిపోయాడట.
ఇది చక్కపరచుకోవటం కాదు. అతను ఎవరో లేఖనం చదివి గ్రహించడానికి మనం ముందుకెళ్దాం. చూడండి, రెండవ సమూయేలు పదిహేడో అధ్యాయము మరి ఇరవై మూడో వచనం అనుకుంటా నేను చదువుతాను. అతని పేరు అహితో అహితోపేలు. అతడు ఏది చెప్పినా జరిగిపోతుంది. సో ఇక్కడ ఈ సందర్భం అయితే చాలా పెద్ద సందర్భం, నేను జ్ఞాపకం చేయట్లేదు. ఆ యొక్క మాటను బట్టి అయితే చదువుతున్నాను, గమనించండి. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయం ఇరవై మూడో వచనం. అహితో అహితోపేలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉర్ర వేసుకుని చనిపోయెను. జనులు అతని తండ్రి సమాధి యందు అతని పాతిపెట్టిరి అని చెప్పాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది? తను అనుకున్నది జరగలేదు. ఏమండి? అందుకని ఏం చేశాడు? తన ఆలోచన చెప్పాడు, జరగలేదు. ఆలోచన జరిపించాలంటే ఉంది, నీ ఆలోచన ఊహలన్నీ కూడా ఎవరు జరిగించాలి? దేవుడు. సో జరగకపోతే ఈయనకంటేనే ఒకలాంటి ఆవేశం వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయి ఇల్లు చక్క పెట్టుకుని, ఏ ఇల్లు చక్క పెట్టుకున్నాడు? భౌతిక సంబంధమైన ఇంటిని చక్క పెట్టుకున్నాడేమో. అది చక్క పెట్టుకోవటం కాదు అని బైబిల్ బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకు ఎలా అర్థమవుతుంది అని అంటే, హిజ్కియాతో చెప్పింది నీ ఇంటిని చక్క పెట్టుకోమంటే ఆయన చక్క పెట్టుకున్నదేంటి? తన జీవితం అనేటువంటి ఇల్లుని. తన ఇల్లు ఆల్రెడీ ఉంది, పిల్లలు ఉన్నారు, తనకి ఇల్లు ఉంది, దాని దగ్గరికి వెళ్ళి చక్క పెట్టుకున్నట్టుగా లేఖనాల్లో చెప్పబడలేదు. ఆయన ఆధ్యాత్మిక ఇంటిని కట్టుకున్నాడు. నా జీవితానికి వచ్చిన పరిస్థితిని ఎలా స్వస్థ పొందాలి, నా జీవితానికి వచ్చింది ఆయన ఉంటే, ఇప్పుడు ఆ యొక్క హిజ్కియా ఇంటికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది? ఇది భౌతికమైంది, ఇది ఇల్లు ఇలా చక్కపరచుకోవటం కాదు, చక్కపరచుకోవటం కాదు. నువ్వు చక్కపరిచి వెళ్ళినా చక్కపరిచిన వెనకాల ఉండే వాళ్ళు వేస్తే ఆటోమేటిక్గా చిందరవందర చేసేస్తారు కదా. ఇది భౌతికమైంది, ఇలా కాదు, ఇది కాదు. అహీతోపెలు తన మాట జరగలేదనుకో తన ఇంటిని చక్కపరచుకు చచ్చిపోయాడు. చక్కపరుచుకున్న ఇంటిని చక్కపరుచుకున్నోడు ఆ ఇంట్లో ఉండాలి కానీ తను చచ్చిపోవటం ఏంటి చక్కపరిచి అంటే ఈ వ్యక్తి దుష్టుడు. అలా ఉరివేసుకున్నాడంటే దుష్టుడు ఆవగిస్తేనే, దుష్టుడు ప్రేరేపణిస్తేనే అలా జరుగుద్ది. అదే కదా యూదా గారు జరిగింది. దుష్టుడు వారిలో ప్రవేశించాడు కానీ క్రీస్తు ప్రభువును నమ్మేసిన తర్వాత అయ్యో నీతిమంతుడు శిక్ష పడుతుందని తట్టుకోలేక చూసి ఆ బాధను తట్టుకోలేక పరుగు పరుగును వెళ్ళి చెట్టు కొమ్మకు ఉరివేసుకుని తను చనిపోయాడు. కనుక దుష్టుడు దుష్ట ఆలోచన మనోడిది కనుక ఇది కాదు. కానీ హిజ్కియాని బట్టి మీరు చూస్తే ప్రియమ దేవుని పిల్లలారా, మనం గమనించవలసిన విషయాన్ని మనం చూస్తే, ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే హిజ్కియా ఆధ్యాత్మిక సంబంధమైన తన యొక్క ఇంటిని కట్టుకున్నాడు. సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే, మరి ఈ రోజున ఆయన ఇల్లుని ఎప్పుడైతే కట్టుకున్నాడో ఆ విధంగా ప్రార్థించాడు. వెంటనే వెంటనే సమాధానం వచ్చేసింది. యెషయా వచ్చాడు. ఏడో వచనం చదువుతాం చూడండి. ఏడో వచనం, పిమ్మట యెషయా అంజూరపు ముద్ద అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. అంటే మాట చెప్తే దేవుడు స్వస్థపరిచిపోతాడు. కానీ అంజూరపు ముద్ద తీసుకొచ్చి ఏం చేశారు? ఆ పుండు మీద, ఆ రాచపుండో లేకపోతే క్యాన్సర్ పుండో దాన్ని పెట్టగానే బాగుపడ్డాడు అని చెప్పబడింది. సరే, ఓకే, మూడవ దినాన్ని నువ్వు వెళ్ళిపో, మందిరానికి వెళ్తావు అనగానే ఈయన అనుమానం చూడండి. దేవుని మాటకి ప్రార్థన చేసి నేను చేస్తాను అంటే దేవుని మాటని ఒక చాలా పరి శంకించినట్లు కనబడుతుందండి. అక్కడ గిద్యోను కూడా అలాగే అన్నాడు. అమ్మోనీయులతో లేకపోతే వాళ్ళతో వెళ్ళి ఏదో మిద్యానీయులతో యుద్ధం చేయంటే నాకు సూచన కావాలండి అని అడిగాడు. దేవుని మాటలకే సూచనలు అడుగుతూ ఉంటాం, మనుషులు చెప్పిన మాటలకే సూచనలు అడుగుతూ ఉంటాం. ఇది దేవుని మాట లేకపోతే మనుషుల మాట అనేది అర్థం లేని విధానంలో కొందరు జీవితాలు ఉంటాయండి. సో కొంత అడిగి తెలుసుకొని వివరణాత్మకంగా కరెక్ట్ స్పెసిఫిక్గా వెళ్ళటం కూడా మంచిదే. సార్ నేను మూడో దినం వెళ్తానని కదా, నాకేంటి సూచన ఏంటి అని అడిగాడు. అడిగితే ఇప్పుడు కనబడుతున్నటువంటి నీడ ఉంది కదా, పది మెట్లు పైకి వెళ్ళాలా కిందకి దిగాలని అడిగితే పైకి వెళ్తాం పెద్ద కష్టమేం కాదు, అక్కడ నుండి కిందకి దిగితే బాగుంటుంది కదా అనుకొని ఆ పది మెట్లు కిందకి దిగితే ఆ సూచన చూపించేటప్పటికి అమ్మయ్యా నేను ఎప్పుడు వెళ్తా, మూడో దినాన్ని మందిరానికి వెళ్ళిపోతున్నాను అనేటువంటి నమ్మకం ఏర్పడింది. ఎవరికి? చచ్చిపోతాను ఇక అయిపోయింది టైం అనుకున్న వ్యక్తికి నేను బాగు చేస్తాను వారు తిన్నాడు, బాగుపడ్డాడు. బాగుపడిన తర్వాత ఆఖరికి మందిరంలో కూడా వెళ్ళాడు. బాగా గమనించాలి, ఇది తన ఇంటిని చక్కపరుచుకోవటము అని మనకు అర్థమవుతుంది. మొత్తం మీద ఈయన ఇంటిని చక్కపరుచుకున్న తర్వాత కూడా షాకు తిన్నాడండి. సో మనసునందు ఒక రకంగా అతిశయం, తనకు కలిగిన దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి నేనేదో గొప్పవాడినట్లుగా అతిశయంతో ఒక చేయకూడని సంఘటన, జరిగించకూడని సంఘటన జరిగించాడు. మొత్తానికి ఇస్రాయేల్ జాతికే ఏనాటి నుండో చక్కగా సొలొమోను దగ్గర చక్కగా మందిరంలో దాచినటువంటి ఆ పితరులు దాచినటువంటి వస్తు సామాగ్రి అంతా, ఆ దేవాలయం పరిస్థితి అంతా కూడా సర్వనాశనం వైపు మరి తన ద్వారా పునాది ఏర్పడినట్టుగా పోవటానికి మరి వారి దగ్గర దోసుకొని వెళ్ళిపోవటం దారి చూపించిన వ్యక్తిగా ఈ హిజ్కియా కనపడతాడండి. చక్కగా అక్కడ వరకు ఆ పది అలా చేసిన తర్వాత, ఆ నడిపించిన తర్వాత దేవుడు అడగకుండా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించాడు పొడిగించాడు. ఆ పొడిగించిన సందర్భంలోనే మనష్షే పుట్టినట్టుండాడు కిరాతకుడు, ఏమండి భయంకరమైన దుష్టుడు.
సో మనకి అటువైపు కన్నా ఇప్పుడు మనకు కావాల్సింది, అలా పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెరిగింది, మందిరానికి వెళ్తున్నాడు. ఈ లోపు మరి బబులోను రాజుకి ఈ విషయం తెలిసి, అష్షూరు రాజు వీళ్ళకి తెలిసేటప్పటికీ ఏమయ్యా ఏంటి ఎలా ఉండారని పలకరించడానికి వచ్చారండి వీళ్ళు. అప్పుడు ఏం చేశాడు తెలుసా ప్రియమైన దేవుని పిల్లలారా, మొత్తము ఆ వచ్చే పలకరింపులన్నీ బాగానే ఉండి, రాజులు కనుక వచ్చారు, ఆతిథ్యం ఇచ్చారు, మంచిగానే ఉంది. తర్వాత హిజ్కియా మనసులో ఒక ఆలోచన ఉందేమో తనకి, ఆ యొక్క యెరూషలేము మందిరములో దేవుడు తనకున్నటువంటి బంగారము, ఆ వస్తు సామాగ్రి అంతా కూడా ఆ ఆ తను పలకరించడానికి పరామర్శనానికి వచ్చినటువంటి ఆ రాజు ఆ సైన్యంతో ఉన్నటువంటి వారి అందరికీ ఓపెన్ చేసి, డోర్ ఓపెన్ చేసి చూపించేసాడండి. చాలా పరి మనుషులు ఇలాగే చేస్తారు, వారి యొక్క హుందాతనం చాటుకుంటానుకో, మేము ఇది కలిగి ఉన్నాము అని చెప్పుకుంటానుకో అతిశయపడుతున్నట్లుగా ఇలాగే చేస్తారు. ఇదిగో తెలుసా నీకు, ఇదిగో మా ఇంట్లో ఏముందో తెలుసా, బీరువా తాళం ఎక్కడో తెలుసా, మీ డబ్బులు ఎక్కడ పెడతామో తెలుసా అని అనుకొని ఎన్ని కట్టలు ఉన్నాయో చూస్తావా అని చాలా పర్యాలు నోటి దూలతో మాట్లాడిపోయి ఏం చేస్తారంటే మొత్తం పోగొట్టుకున్నటువంటి ఎంతమంది లేరు. అదే జరిగింది ఇక్కడ. మాట చదువుతున్నాం చూడండి, పదిహేను వచ్చిన చదువుతున్నాం చూడండి. మొత్తం మీద మరలా వెంటనే చచ్చిపోతావని చెప్పాడు యెషయా గారు, నువ్వు బాగుపడతావని బాగు చేశాడు యెషయా గారు, తిరిగి వెళ్ళిపోయాడు. మరలా వెంటనే వార్త వచ్చింది ఈయన దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు చూడండి, యెషయా గారు పద్నాలుగు వచ్చినము. యెషయా రాజైన హిజ్కియా యొద్దకు వచ్చి ఆ మనుషులు ఏమనిరి, నీ యొద్దకు ఎక్కడి నుండి వచ్చిరి వా అని వారిని అడగగా, హిజ్కియా బబులోనను దూరదేశంలో వారు వచ్చి ఉన్నారని చెప్పాను. నీ ఇంటిలో వారు ఏమేమి చూచిరని అడగగా హిజ్కియా నా పదార్థములో దేనిని మరుగు చేయక నా ఇంటిలో నన్ను సమస్తం నేను వారికి చూపించి ఉన్నాను అనెను. అంతటా యెషయా హిజ్కియాతో ఇట్లా నేను, యెహోవా సెలవిచ్చిన మాట వినుము, వచ్చు దినములు ఏమీయూ మిగలకుండా నీ నగరమునందు సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతా బబులోను పట్టణంలోకి ఎత్తుకుని పోబడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారా ప్రియమైన దేవుని పిల్లలరా, ఆగే పదిహేను సంవత్సరాలు ఆయుష్ లేకుండా ముందుకెళ్ళిపోతే నీకు ఎంత ఉండేదే కాదేమో. ఈ మాట చెప్పగానే హిజ్కియాకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి ఇప్పుడు నా కాలంలో జరుగుద్దా, నీ కాలం బాగానే ఉంటావు, తర్వాత నువ్వు రాబోయే కాలంలో జరుగుద్దంటే అమ్మయ్య నేనైతే మేలుకరంగానే ఉండవు, నేనైతే సంతోషకరంగా ఉండను అనుకోని తన కాలంలో ఏది జరగకుండా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాడంటే వెనకాల వాళ్ళకి ఏ మార్గము ఏ మంచి చెప్పినట్టు విధానం ఇక్కడ కనబడదు. తన కాలంలో జరగకూడదట ఈ విషయం, వెనకాల కాలంలో జరగాలంట అన్నట్టుగా వెనకాల కాలంలోనే జరిగిన వెనకాల వాళ్ళకి ఏం దారి చూపాడు? స్వార్థపరత్వం కనబడతలేదా? అతిశయంతో చూపించిన విధానం కనబడతలేదా? దేవుడు నీకు ఎంతంటే ఇవ్వని, అందరికీ చూపించటానికి కాదు, దేవుడు ఏదంటే చేయని, నేను అంత ఘనతకెక్కని, తగ్గించుకొని ఆ దేవుడు చేసిన మేలు జ్ఞాపకం ఉంచుకొని నువ్వు చేయగలిగితే ఇతరులకు మేలు చేస్తూ ఆయన నామాన్ని ఘనత తెచ్చేటట్టు ఉండాలి. కానీ ఆయన ఇచ్చినటువంటి, ఆయన స్వస్థపరిచినటువంటి, ఆయన ఇచ్చిన కార్యాలు బట్టి నువ్వేదో ఘన ఘనపరచినట్లు ఘనతకెక్కినట్లుగా చూసుకుంటే ఉన్నది కాస్త ఊడిపోతుంది. వెనకాల వాళ్ళకి ఏ ఒక్క మంచి లేనటువంటి వ్యక్తి చేసిన వ్యక్తిగా అయిపోయాడు హిజ్కియా గారు. ఇక్కడ ఒక మాట గమనించాలి, నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఈయన బాగా గమనించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, తన ఇంటిని చక్కబెట్టుకోమంటే ఇంటిని బ్యాక్గ్రౌండ్ తను చేసుకుని తన ఇంటిలో ఉన్నటువంటి, అంటే దేవుని ఇంటిలో, దేవుని ఇల్లే కదా మన ఇల్లు, మనమే కానీ ఇల్లు, దేవుని ఇంటిలో ఉన్నటువంటి తలుపు తీసి దేవుని యొక్క విధానంలో దేవుడు నాకు ఇంత గొప్ప ఘనత ఇచ్చాడనుకో మొత్తం అన్నీ తన దేవుని ఇంటిని, తన ఇంటిని చూపించాడు. ఆ ఇల్లు దేవుని ఇల్లుగా ఆ ఇంటిలో ఉన్నవన్నీ చూపించేటప్పటికీ ఆ దేవుని మందిరంలో ఉన్నటువంటి వస్తువులన్నీ నెబుకద్నెజరు రాజు కొట్టుకెళ్ళిపోయాడు. వీళ్ళందరూ బానిసగా తీసుకొని వెళ్ళిపోయాడు. చివరాఖరికి మందిరమే లేకుండా పోయింది. ప్రియమైన వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. నిన్ను రోగం నుండి, పరిస్థితుల నుండి అన్ని విధాలు కాపాడింది ఎందుకో తెలుసా? ఆయన చిత్తాన్ని నెరవేరుస్తావని, ఆయనకి ఇష్టకరమైన జీవితం జీవిస్తావు అని అనే సంగతిని మనం గమనించాలి. కానీ ఈయన మాత్రమైతే ఆయన కాలం జరగలేదు, నాకు మేలే, బాగానే ఉంది అనుకున్న స్వార్థం కరెక్ట్ కాదు. తన ఇంటిని చక్క పెట్టుకోమంటే తన ఇల్లునంతా ఓపెన్ చేసి, ప్రియ దేవుని బిడ్డలారా, శత్రు రాజ్యానికి దారిని చూపి తన ఇల్లంతా దోసుకునేటువంటి అవకాశానికి తెరతీసినట్లుగా, వెనకాల ఉండోళ్ళకి నీడలేనట్లుగా, వెనకాల ఉండోళ్ళకి ఏ ఒక్క మంచిని చివరి దశలో నేర్పించినట్లుగా కనబడట్లేదు హిజ్కియా గారు. అలా కాకుండా ప్రియదేవుని పిల్లలారా, ఆలోచి ఇంటిని చక్క పెట్టుకోమంటే ఇప్పటికే మనం ఆలోచించవలసింది, నీ శరీర సంబంధమైన ఇంటిలో ఏ విధంగా అయితే నేను పాడు చేసే క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టుకొని విసర్జించేసి నీతిని న్యాయాన్ని యథార్థను అనుసరించే వ్యక్తిగా మనం మారిపు మార్చి మారున్నట్లయితే ఆ నీతి న్యాయాలు జరిగించేటటువంటి పరిశుద్ధాత్ముడికి మన హృదయంలో, మన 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 హృదయంలో, వ్యక్తిగతంగా మన హృదయాలలో స్థానం ఉంటే ఆయన నివసిస్తాడు గనుక అప్పుడు మన ఎత్తుపల్లాలన్నీ సరిచేసి ఆ దేవుని మహాకృపను బట్టి మన ఇంటిని చక్కపరుచుకొని ఇక్కడే ఇంటిని చక్కపరుచుకునేటటువంటి విధానంలో ఆధ్యాత్మిక సంబంధం విషయంలో జాగ్రత్త పడుతూ మన ఇంటిని ఓపెన్ చేసి ఎవరికి చూపించకుండా, ఆ హృదయంతరంగాల్లో నివాసం ఉన్నటువంటి ఆయనను ఎవరికి చూపించకుండా మనం నోటి ద్వారా క్రియల ద్వారా ఆయన మనలో ఉన్నట్టుగా ఇతరులకు చూపించి ఆయన పిల్లలని మనము మరి ఘనపరచబడుతూ ఆయనకు గొప్ప కీ మనకి కీర్తి తెచ్చుకున్న ఆయనకి ఏం చేయాలి? ఘనపరిచే విధానంలో సాగాలి జీవితాలు. కనుక అలా కాకుండా మన ఇంటినే చేసుకోవాలనుకుంటే చాలా పర్యాలు మన హృదయంలో ఉన్నటువంటి ఎన్నో పిచ్చి పిచ్చి మాటలు చెప్పి ఆ దేవునికి స్థానం లేకుండా చేస్తే మనం చక్కపరుచుకున్నట్టు కాదు మన ఇల్లు. కనుక ఈ రోజున మన ఇల్లు ఎలా ఉంది, అయితే నా ఇల్లు ఎలా ఉంది, నిజంగా దేవుని స్తుతించేటట్టుగా ఉంటుందా? ఒక శారీరకంగా కట్టుకున్న ఇంటిలోనైనా సరే మనందరి హృదయాల్లో దేవునికి స్థానం ఉండి ఆరాధిస్తున్నామా? లేకపోతే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా మేము ఎంత ప్రార్థన చేస్తామో, మా ఇల్లు ఎలా ఉందో చూడు, మేము డైలీ ఎలా ప్రార్థన చేసుకుంటామో తెలుసా, ఉదయకాలంలో ఎంత ప్రార్థన చేస్తామో తెలుసా అందరి కొరకు, రాత్రులు ఇలా ఎంత నిజమే నువ్వు చేస్తున్న మంచిదే, తప్పు అని నేను అంటలే, నేను తప్పు పట్టట్లే, అంత యోగ్యుణ్ణి కాను. సో అలా చేస్తున్నామని నువ్వు చెప్పటం కాదు, అలా చేస్తున్న దేవుడు చూసి వాళ్ళ కార్యాలయం జరిగితే దేవ తప్పనిసరిగా ఆ మహానుభావుడు ఆ తల్లి చేసిన ప్రార్థన అని ఆలే అంటారు కదా ఒకరోజు. కనుక నా ప్రియమైన సోదరులారా, ఇల్లు అని అనగానే శారీరకంగానే ఇల్లుకి మన జీవితాన్ని కట్టుకోవాలి, కుటుంబంగా ఉన్న కుటుంబాన్ని కట్టుకోవాలి, ఆ కుటుంబంలో ఆధ్యాత్మిక సంబంధమైన ఇంటిని కూడా మనం కట్టుకోవాలి. ఈ ఇల్లు ఇక్కడ ఆధ్యాత్మిక మనం కట్టుకుంటేనే రేపొద్దుటే ఆ పరలోక రాజ్యంలో క్రీస్తు ప్రభు కట్టబోతున్న ఇంటిలో ఉండటానికి అవకాశము, అర్హత కలిగిన వ్యక్తిగా ఉంటామన్న సంగతిని ఇప్పుడే ఈ యొక్క ఇంటిని కట్టుకుంటానికి ప్రయత్నం చేసి ఆ ఇంటిని పొందుకుంటానికి ఆత్మ విధానంలో తోడ్పడుతూ ఈ ఇంట్లో లోటుపాట్లు ఉంటే దిద్దుకొని మరి కరెక్ట్గా సిద్ధపడేటువంటి బిడ్డలుగా, ఆ ఇంటికి వెళ్ళిపోతున్న సిద్ధపడే బిడ్డలుగా మనం ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మీరు, నేను, మనము ఇవన్నీ ఏది కూడా స్థిరమైనవి కాదు. ఏదో ఒకరు అన్ని విడిచిపెట్టాలి, మనం కూడా వెళ్ళిపోతాం. ఈ ఈ ఇక్కడ వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడే ఆధ్యాత్మిక సంబంధం స్థిరము కానిటువంటి విధానంలో స్థిరమైన ఆధ్యాత్మిక మన ఇంటిని కట్టుకొని, ఏమండి అవి కట్టుకున్న యథార్థత అనేటువంటి నీతి, న్యాయము, మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధానమైనటువంటి లక్షణాలతో మన జీవితాన్ని దిద్దుకొని సిద్ధపడుతూ, అలా సిద్ధపడినటువంటి వారికి సిద్ధపరిచినటువంటి ఆ పరలోక రాజ్యంలో క్రీస్తు ప్రసిద్ధపరిచిన ఇంటిలోనికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కనుక ఏ ఇంటిని చక్కపరిచి ఏ ఇంటిని పొందుకుంటానికి నీ జీవితము మరి కొనసాగించుకుంటున్నావో ఆలోచించుకొని, నేను కోరుకుంటుంది, మనం కోరుకున్నవలసింది ఇక్కడ ఈ ఇంటిలో ఆ దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి విధానంగా మన జీవితాన్ని ఆధ్యాత్మికంగా కట్టుకొని ఏదో ఒక రోజున పదిహేను సంవత్సరాల తర్వాత హిజ్కియా మరణించాడు. మనకిచ్చిన ఆయుష్కాలంలోనే మనం కూడా మరణిస్తాం. ఇవన్నీ కూడా ఏది తీసుకుని వెళ్ళలేము. కరెక్ట్గా ఇంటిలోనికి వెళ్ళేటటువంటి భక్తిని ఇక్కడే సిద్ధపడే ఇంటికి ఆధ్యాత్మిక దీన్ని కట్టుకొని సిద్ధపడే కృప ఆత్మ తోడ్పట్టును కోరుకుంటూ, మరి ఒకవేళ ఇంతకీ ఈ ఇంటిని కట్టుకునే విషయంలో ఏదైనా తేడాలు ఉంటే దిద్దుకొని ఆ చిత్తానుసారంగా మరి చక్కగా కట్టుకునే కృప వినిన బిడ్డలైన మనందరికీ దేవుడిని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్న పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ బిడ్డలు మేము గమనించి మీ చిత్తానుసారంగా మా ఇంటి మేము కట్టుకొని మీరు ఇక్కడ నివసిస్తుండేటువంటి విధానంగా నిర్మించుకొని మీ కుమారుడి క్రీస్తు నిర్మించే ఆ ఇంటికి సిద్ధపడేటువంటి బిడ్డలుగా చక్కగా కట్టుకునే కృప, మీ ఆత్మ సహాయం, మీ కృపా కాపుదలు మా అందరికిచ్చి విని బిడ్డలందరూ దీవించుమని, ఆ ప్రకారం సిద్ధపడేటువంటి ఆత్మ తోడ్పాటును ప్రసాదించుమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.